వదినమ్మా, అన్నం తింటున్నావా?
తింటున్నా.
ఏంటిది, ఏమి ఏం కర్రీ, ఎట్లా తింటున్నావు? ఏంది ఇంత స్పీడ్గా తింటున్నావు?
పొద్దున్నుండి చేపల ఫ్రై చేసి
ఉమ్,
చారు చేసి చాలా లేట్ అయింది. టైం అయితే ఎంత అవుతుంది?
అవును, నేను హెల్ప్ చేస్తా అన్నా వద్దంటున్నావు.
లేట్ అయ్యేసరికి మస్తు ఆకలి అవుతుంది, అందుకే నేను తింటున్నా చేపల చారు మాదైతే.
పన్నెండు అవుతుంది. ఉమ్, ప ఉమ్, పన్నెండున్నర వస్తుంది. ఈ టైంకి తింటారు వదిన, పిల్ల తల్లివి.
మీ మీరందరూ అయితే అన్నం తిన్నారా ఫ్రెండ్స్? నేనైతే ఆనియన్ చేపల చారు రెండు కలుపుకొని తింటున్నా. ఈ చేపల చారు వీడియో అయితే ఫుల్ వీడియో తీసినాం, అందరైతే పోయి చూడండి, అప్లోడ్ చేస్తాం. చేప చూసారు ఎంత మంచిగా ఉడికిందో, ఇట్లా అంటే ఉడిపోతుంది.
మన సబ్స్క్రైబర్స్కి, మన ఫ్యామిలీ అందరికీ నోట్లో నెయ్యి తెస్తున్నావులే.
మీకోసం బాయ్. మరి మీరేం కర్రీ చేసుకున్నారు, తిన్నారా లేదా?